హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు పూర్వకాల అమ్మమ్మలు నానమ్మలు ఇలాగా కర్రీస్ చేసుకుని తిని ఎంత ఆరోగ్యంగా ఉండేవారోనండి. అదే విధంగా చేశానో మీకు చూపిస్తాను చూడండి. చక్కగా ఎప్పుడైనా సరే పూర్వకాలం వంటలు చేసుకుని చక్కగా అందరూ కూడా ఆరోగ్యవంతులు కావాలని చెప్పే ఈ వంటకం మీకు చూపిస్తున్నానండి. అదేమిటంటే అరటికాయ మెంతి తీపి పులుసు కూరండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో. నిన్న ఈ కర్రీ చేసేసరికి మా బాబు తిని అబ్బాయి ఎంత బాగుందమ్మా అనేసరికి భలే ఆనందం అనిపిస్తుందండి. బెల్లం దీంట్లో కొంచెం బాగా ఎక్కువగా వేసుకోవాలి. అలాగే మెంతులను కూడా మనం ఒక ముప్పావు స్పూన్ వేసుకున్నట్టుగా వేసుకోవాలండి మన కూరగాయలను బట్టి. ఈ విధంగా మనం మెంతులు అలాగే బెల్లం ఎక్కువగా వేసుకోవడం వలన మెంతి తీపి కూర పులుసు కూర అండి. అసలు ఎంత బాగుంటుందో మీరే చూడండి. చక్కగా వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి మీకు తయారు చేసే విధానం కూడా మీకు ఈజీగా అయిపోతుందండి. అసలు ఎంత ఈజీగా మనం ఇలాగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకుంటే ఒక్క 5 మినిట్స్లో మనకు కర్రీ రెడీ అయిపోతుంది. చింతపండుని చక్కగా ఇలా కడిగేసుకుని నీరు చేర్చి ఉంచుకోవాలి. అలాగే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అరటికాయలని చక్కగా చక్రాల్లా కోసుకుంటే ఈ కర్రీకి భలే రుచి వస్తుందండి. పచ్చిమిరపకాయలను కూడా రెండు పచ్చిమిర్చిని చీలికల్లా తయారు చేసి ఉంచుకోవాలి. పోపు మళ్ళీ అలాగే మెంతులు, బెల్లం కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే కూర ఎంత బాగుంటుందోనండి. చక్కగా ఈ విధంగా మనం పులుసు కూరలని పులుసులని చేసుకుంటే అసలు ఎంత మంచిదోనండి. ఇలాగా అరటికాయలతోటి పులుసు కూడా తయారు చేసుకోవచ్చు. కొంచెం మనం చిక్కగా చింతపండు రసాన్ని కొంచెం ఎక్కువగా వేసేసుకుని అలాగా పులుసులా చేసుకోవచ్చు, లేదా ఇలా తక్కువగా వాటర్ చేర్చి పులుసు కూరలా చేసుకోవచ్చు. ఇది రోటీల్లో కూడా ఎంత బాగుంటుందోనండి. చపాతీల్లో కానీ రోటీల్లో కానీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది తయారు చేసే విధానం మీకు చూపిస్తాను చూడండి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి దానిలోకి జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు ఒక ముప్పావు స్పూన్ వేసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు, చక్కగా పచ్చి కరివేపాకుని కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగువ కూడా మనం ఇంగువ కొంచెం ఎక్కువగా వేసుకుంటే చక్కగా ఇంగువ వాసనతోటి తీపి పులుసు కూర ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి, ఇంగువ వేసి కొంచెం బాగా పోపు బాగా వేగనిచ్చుకోవాలి. మెంతులు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు పోపుని వేగనిచ్చుకుంటే మనకి పులుసు కూర టేస్ట్ బాగుంటుందండి. అప్పుడు దీంట్లోకి మనం ఉల్లిపాయలు చేర్చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగినట్టుగా అయ్యాక అప్పుడు మిగిలినవన్నీ కూడా చేర్చుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి వేసేసి బాగా వేపుకున్నాక అప్పుడు మనం ఉల్లిపాయలు చేర్చేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే బాగుంటాయండి. ఉల్లిపాయలు కొంచెం సేపు ఒక 2 మినిట్స్ వేగనిచ్చుకుని అప్పుడు మనం దీనిలోకి టమాటా ముక్కలు చేర్చేసి ఒక్క నిమిషం పాటు వేగనిచ్చుకోవాలండి. అలా వేగనిచ్చుకున్నాక ఇదిగోండి, టమాటాలు వేసి కొద్దిగా సేపు వేగనిచ్చుకుంటే మనకి ఈ ఉల్లిపాయలకి అలాగే టమాటా ముక్కలకి మెంతి ఫ్లేవర్ బాగా పడుతుందండి. మెంతులు వేసాం కాబట్టి ఆ మెంతి ఫ్లేవర్ చక్కగా పడుతుంది. ఈ విధంగా మనం ఒక్క నిమిషం పాటు వేపుకున్నాక అప్పుడు చూడండి, మనం ఎప్పుడైనా సరే ఇలా చక్రాల్లా కోసుకుంటే కూరకు కానీ అలా పులుసుకు కానీ చాలా బాగుంటుందండి. చూడడానికి కానీ అలాగే రుచికి కానీ అసలు ఎంత బాగుంటుందోనండి ఈ కర్రీ. మీరే చూడండి. ఈ విధంగా మనం ఒక్క 2 మినిట్స్ని కలిపెట్టేసుకుని దీంట్లోకి ఉప్పు అలాగే పసుపు చేర్చేసుకుని ఇదిగోండి చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుని కొద్దిగా కలబెట్టుకుని చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. చింతపండు రసాన్ని వేసుకోవడం వలన చక్కటి పులుపుతోటి అసలు ఈ కర్రీ ఉంటుందండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటుంది. చక్కగా బెల్లం వేయడం వలన అలాగే మెంతులు వేయడం వలన సూపర్ టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటుందండి. ఈ విధంగా మనం బాగా కలబెట్టేసుకుని ఒక్క 2 మినిట్స్ చూసుకుని మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసుకుంటే చక్కగా కూర అంతా మగ్గిపోయి ఎంత బాగా దగ్గరికి వచ్చినట్టు అయిపోతుందోనండి. ఈరోజు కూర అంతా రెడీ అయిపోయాక మేము భోజనాలు అవి చేసేసాక అప్పుడు గుర్తొచ్చిందండి నాకు, అయ్యో కూర రెడీ అయ్యాక నేను వీడియో తీయలేదని. తర్వాత ఇంకా కూర చాలా ఎక్కువగా అయ్యింది మూలాన మిగిలిన కర్రీని ఇలా ఫొటోస్ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా కారం కూడా చేర్చేసుకుని మూత పెట్టేసి మూత తీయకుండా చక్కగా బాగా మగ్గబెట్టేసుకోవాలండి ఒక 3 మినిట్స్. ఇదిగోండి చెప్పాను కదండి, కర్రీ అసలు ఎంత సూపర్ టేస్ట్ తోటి ఎంత బాగుందోనండి. పూర్వకాలం అమ్మమ్మలు చేసే వంటకాలంటే ఎంత రుచిగా ఉంటాయా అనిపించింది. చక్కగా ఇలాగ మెంతి ఫ్లేవర్ తోటి అలాగే బెల్లం టేస్ట్ తోటి సూపర్గా వచ్చిందండి ఈ కర్రీ. మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి రుచి అంటే ఇదే కదా అనిపించిందండి. చక్కగా మీరు కూడా ఈ విధంగా అరటికాయ మెంతి తీపి పులుసు కూర తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కర్రీకి ఎప్పుడైనా సరే ఇలా చక్రాల్లా కోసుకుంటే కర్రీ మరింత టేస్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది.